కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, నాయకులు మంద పాండు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఎంతో మంది పార్టీలో చేరుతున్నారని తెలిపారు. బహుజన సమాజ్ పార్టీలో సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా క్రియాశీలకంగా పనిచేసిన మందపాండు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు నియోజకవర్గం నుండి పలువురు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందన్నారు. పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ అనునిత్యం కృషి చేస్తుందని, పార్టీ చేస్తున్న కార్యక్రమాలకు నచ్చి ఎంతో మంది పార్టీకి ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయని, పార్లమెంట్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా ముగించడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఉంది. సమయం చాలా తక్కువగా గడుస్తా పోయినా కొద్దీ వస్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికలు కూడా 2 నెలలు మాత్రమే ఉన్నాయి. దాని తర్వాత స్థానిక ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, వార్డు మెంబర్ ఎన్నికలు ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత మున్సిపాల్లో మళ్ళీ కౌన్సిలర్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అంటే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే మన మీద బాధ్యత ఎంతో ఉంది. సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా నిలబెట్టాలంటే, మనమందరం కంకణబద్దులై పనిచేయాలంటే, నేను ఏ ఒక్క హరికృష్ణలో పనిచేస్తే సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ ఈ ఓట్లు రావాలన్నా, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలన్నా మీరందరూ చెయ్యి చెయ్యి కలుపుతూనే సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని అంశాన్ని తెలియజేస్తా ఉన్నా.
సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు తిరిగి మళ్ళా దొరల గడిల దగ్గరికే పోయినాడు. ఆ విధానం చూసినప్పుడు నాకు చాలా మనసు బాధ అనిపిస్తుంది. వెంటనే మరి నేను తమ్మునికి అడగడం జరిగింది. ఇది కేవలం ఒక 2-3 రోజులనే ఈ నిర్ణయం తీసుకున్నాం. మా తమ్ముడు ఇట్లా అనుకుంటున్నా అని కేవలం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని వివిధ వర్గాలు, వివిధ మతాల నుంచి కూడా అనేక మందిని కాంగ్రెస్ పార్టీలో చేర్చి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సిద్దిపేట నుంచి బలమైన మెజార్టీ పార్లమెంట్కి ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ నేను కేవలం జాయిన్ అయ్యాను. అంతేగాని వేరే ఉద్దేశం కొద్దీ మరి పదవులు కానీ ఇంకా నామినేటెడ్ పోస్టులు కానీ అలాంటిని ఆశించలే. నేను ఒక కార్యకర్తగానే పనిచేస్తాను. మీ అందరి దృష్టిలో కూడా ఒక మంచి స్వభావం కలిగిన వ్యక్తిగా సామాజిక స్పృహ కలిగి సమాజ సేవ చేయాలని తపనతోనే నేను యొక్క పార్టీ జాయిన్ చేయడం జరిగింది.